Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీకు ముందే అర్థమై ఉంటుంది, ఈరోజు పూజ అయితే త్రినాథ స్వామి వారి మేళం అని అంటారండి. మేళ అని అంటారు, త్రినాథ స్వామి మేళ అని అంటారు. సో ఈ సండే అయితే నిన్న నేను ఈ పూజ చేసుకున్నాను. ఈ పూజ ఎలా చేసుకుంటారు అనేది మీకు వన్స్ నేను షేర్ చేసుకుంటానండి. నేను కూడా ఈ పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా మీరు చూస్తూ ఉండండి. వీడియో చూస్తూ ఉంటే ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. ఇది ఏంటంటే నార్మల్గా అయితే వైజాగ్, శ్రీకాకుళం వైపు ఎక్కువ చేసుకుంటారండి. ప్రతి ఇంట్లో కార్తీక మాసంలో చేస్తారు. కుదిరితే కొంతమంది ఏం చేస్తారంటే మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం ఈ 3 నెలల్లో కంపల్సరీగా 3 3 మేళాలు పెట్టుకొని 9 మేళాలు చేసుకుంటారండి. కుదరని వాళ్ళు కార్తీక మాసంలోనే 9 మేళాలు పెట్టుకొని చేస్తారు. కొంతమంది అయితే 3 నెలలు కూడా 9 9 9 అలా మేళాలు పెట్టుకొని కూడా పూజ చేస్తారండి. నేనైతే కొన్ని నెలల్లో కుదరదు అనేసి కార్తీక మాసంలోనే 9 మేళాలు పెట్టుకొని పూజ చేస్తానండి. పూజ అనేది చాలా సింపుల్ అండి. కానీ ఈ పూజ అనేది కొంతమందికి తెలియదు. నేను పెళ్ళైన కొత్తలో హైదరాబాద్ వచ్చి త్రినాథస్వామి పూజ చేసుకుందామంటే నాకు ఆ బుక్కే దొరకలేదండి ఇక్కడ. ఇప్పుడు దొరుకుతుందిలేండి, కానీ అప్పుడు అస్సలు దొరకలేదు. నేను మళ్ళీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. యాక్చువల్గా ఈ పూజ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా చేసేవారంట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీగా ప్రతి సంవత్సరం కార్తీకంలో చేస్తారు. సో అందుకని నాకు ఇది చిన్నప్పటి నుంచి ఇంకా అలవాటు, చేసుకోవాల్సిందేనండి. సో ఈ పూజ ఎలా చేయాలో అనేది మీకు వన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది కార్తీక మాసంలో వచ్చిన ఏదో ఒక ఆదివారం అండి. సండే రోజు ఈవినింగ్ టైం అనేది పూజ చేస్తారు. పొద్దున్నే లేచి ఇల్లు గుమ్మాలు కొంచెం తుడుచుకొని ఒత్తేస్తారు, అదే పోచా చేసేసుకొని తల స్నానం చేసుకొని నార్మల్గానే దీపం పెట్టుకుంటామండి. ఈవినింగే అన్నీ చేసుకుంటాం కదా. ఈ పూజకి కంపల్సరీగా మర్రి ఆకులు, మర్రి చెట్టు కొమ్మ ఉంటుంది కదండి, ఆ కొమ్మను మర్రి ఆకులు అనేవి కంపల్సరీ అండి. లేని వాళ్ళు, దొరకని వాళ్ళు ఇంకేం చేస్తాం, మామిడి ఆకులు తీసుకుంటాం అంతే. ఇంకా దానికి మించి ఇంకేమీ చేయలేము కదా. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు నార్త్ ఇండియాలో ఉంటారండి, వాళ్ళకి కొన్ని సందర్భాల్లో మర్రి చెట్టు దొరకదు. అప్పుడు ఏం చేస్తారు, ఇంకా మామిడి ఆకులే ఇంకా. సో ఆ విధంగా కొన్ని దొరకలేవు అని మనం పూజలు అయితే ఆపకూడదండి, ఏదో ఒకటి చేసి అయితే చేసుకోవాలి అని నా అభిప్రాయం. సో కొమ్మలు అయితే మర్రాకులు కొమ్మలు తెచ్చుకొని ముందుగా పెట్టుకోవాలి. 9 మేళాలు కనుక 9 కొత్త ప్రమిదలు అయితే తీసుకోవాలండి. నార్మల్గా మా ఇంట్లో ఇప్పుడంటే ప్రమిదలతో చేసేస్తున్నాంలేండి మేము కూడా మా ఇంట్లో. బట్ నా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెరువు దగ్గర ఒక మట్టి ఉంటుంది చూడండి, ఆ మట్టిని తెచ్చి ప్రమిదలు చేసేవారండి. 9 ప్రమిదలు చేసేసి దాంట్లో దీపాలు పెట్టేవారు. ఇప్పుడు ఎక్కడండి చెరువులు ఇవన్నీ లేవు కదా, అంటే పల్లెటూరులో ఇప్పుడు కూడా అలాగే చేస్తారు. మా దొడ్డమ్మ వాళ్ళు ఇప్పటికి కూడా చెరువు దగ్గరికి వెళ్ళి ఆ మట్టిని తెచ్చి దాంతో ప్రమిదలు చేసే చేస్తారండి. ఆ ఊర్లో అందరూ అలానే చేస్తారు త్రినాథ స్వామి వారి పూజ అనేది. బట్ మనకి టౌన్లో ఉన్న వాళ్ళకి కుదరదు కనుక నేనైతే కొత్తవి 9 ప్రమిదలు తీసుకున్నాను. ఇంకా ఆ 9 గ్లాసుల్లో నీళ్ళు వేసి ఆ గ్లాసుకి చుట్టూ గంధం రాసి బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకున్నాక దాంట్లో 9 మర్రి ఆకులు వేసుకోవాలి. ఉంటే మర్రి ఆకులు, లేదు అని అంటే మామిడి ఆకులు. దాని తర్వాత ఒక్కొక్క గ్లాసులో ఏంటంటే ఒక ఆకు, ఫ్లవరు, కొంచెం పసుపు వేసేసి 9 గ్లాసులు 9 ప్రమిదలు పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక అన్నీ వెలిగించేసి ప్రసాదం. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే చాలా సింపుల్ అండి. మెయిన్ ప్రసాదం ఏంటంటే అటుకులు, బెల్లం. ఇంకా మనకి టైం ఉంది అని అంటే ఇంకేదైనా మనం ప్రసాదం చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పరిమాణం చేసి పెట్టుకున్నాను. కానీ మెయిన్ ప్రసాదం అయితే అటుకులు, బెల్లమేనండి. అది పూజ అంతా అయిపోయిన తర్వాత అదే అటుకులు బెల్లంలో మనం ప్రసాదంకి కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు అటుకుల్లో వేసేసి ఒక అరటిపండు వేసి ఆ కొబ్బరికాయ కొట్టింది ఉంటుంది కదా, అది పీసెస్ చేసి అదే ప్రసాదంలాగా అందరికీ పంచుతామండి. ఇదే ఈ స్వామివారికి అయితే ప్రసాదం. 9 గ్లాసులతో నీళ్ళు, 9 ప్రమ్మిదలు, 9 తాంబూలాలు కూడానండి. 9 తాంబూలాలు కూడా పెడతాము. నాకు ఇక్కడ ప్లేస్ లేదు కనుక నేనైతే పక్కనే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా నాకు కుదరక ఇంకా స్టీల్ గ్లాసులు వాడేసామండి. నా చిన్నప్పుడైతే దొడ్డమ్మల ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇత్తడి గ్లాసులు ఉండేవి కదా. అప్పుడు ఇంటి నిండా ఇత్తడి సామాన్లు ఉండేవి కదండి. ఇత్తడి గ్లాసుల్లో పెట్టేవాళ్ళు. గ్లాసులు తక్కువైతే చెంబుల్లో పెట్టేవారు. ఇప్పుడు ఇత్తడంటే ఎక్కడండి, కాస్ట్ అయిపోయింది అది కూడాను. ఇంకా అవి కూడా క్యారీ చేయలేం కదా ఇంత దూరం. అందుకనే ఇంక నేను గ్లాసుల్లో అయితే తెచ్చేసాను, గ్లాసుల్లోనే పెట్టుకున్నాను. ఈ పూజ బుక్లో అయితే చాలా సింపుల్గా ఉంటుందండి పూజ. బాగా చూస్తే ఒక హాఫ్ అన్ అవర్లో పూజ అయిపోతుంది. చాలా చిన్నగా ఉంటుంది. సో నేను అంటే దాంట్లో గణపతి పూజ ఇలా ఏమి ఉండదండి, సంకల్పం ఉంటుంది. ఇంకా డైరెక్ట్గా ఇది అష్టోత్తరాలు, త్రినాథస్వామి అష్టోత్తరాలు ఉండి స్టోరీసే ఉంటాయండి. సో నేనేం చేశానంటే ప్రతిసారి అలానే చేసేస్తున్నాను. అందుకని నేను నందూరి గారు చెప్పిన కొన్ని పూజలకి పీడిఎఫ్ ఉంటుంది కదా, నేను ఆ ప్రింట్ తెచ్చుకుంటాను. సో దాంట్లో చూసేసి ఫస్ట్ అయితే నేను గణపతి పూజ చేసుకున్నాను. అన్నీ చూసుకొని తర్వాత త్రినాథస్వామికి షోడోపచార పూజ అది కూడా చేసి అప్పుడు అతనివి 108 అష్టోత్తరాలు చదివి స్టోరీస్ అయితే చదివామండి. స్టోరీస్ కూడా చాలా చిన్నవి ఉంటాయి, ఒక 3 ఉంటాయి అంతేనండి. అవి కూడా చాలా చిన్నవండి. ఈ పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ఆ స్టోరీస్ చదివేసి మంగళహారతి ఇచ్చేసాక ఇంకా ప్రసాదం అక్కడ ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇరుగు పొరుగులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చుకుంటే అయిపోయినట్టుగానండి. పూజ అనేది చాలా చిన్నది. కానీ ఏంటంటే దీనికి కంపల్సరీగా చెప్తున్నాను కదా, మనం సంవత్సరంలో అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ బట్టి చెప్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తున్నాను, చాలామంది ఏంటంటే కోకోనట్స్ అదే కొబ్బరికాయ పెట్టి చేస్తున్నారు, కలసం ఇవన్నీ పెట్టి. నెక్స్ట్ ఏంటంటే 3 చెంబులు పెట్టి మూడిట్ల మీద కొబ్బరి బొండాలు పెట్టి చేస్తున్నారు. కొంతమంది కొబ్బరికాయలు పెట్టి చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. దాని గురించి అయితే నాకు అస్సలు తెలీదు. మా ఇంట్లో అందరం దొడ్డమ్మలు, పిన్ని వాళ్ళు, అక్క, చెల్లి, అన్నయ్య, మా హస్బెండు, మా అత్తయ్య వారు అందరూ కూడా ఇదే రకంగా చేసుకుంటామండి. ఓపుకున్నోళ్ళు మాకు 3 నెలలు కుదురుతాదిలే అనేవాళ్ళు మాఘమాసంలో 3 మేళ, శ్రావణ మాసంలో 3 మేళాలు అండ్ కార్తీక మాసంలో 3 మేళాలు అనేది చేసుకోవచ్చు. లేదు కుదిరిన వాళ్ళు చెప్పాను కదా, నేనైతే ఇట్లానే చేసేసుకుంటానండి. పూజ చేసేటప్పటికి బాగుంటుంది, అంటే హ్యాపీగా అనిపిస్తుంది అనే కన్నా కొంచెం ఎక్కువే. కాకపోతే పూజలు అన్నీ ఒకేసారి పడిపోవడం ఈసారి అయితే నేను బాగా టైర్డ్ అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా ఉపవాసం ఇట్లాంటివంటే నేను చేయలేకపోయానండి. అండ్ ఈ పూజకైతే ఉపవాసం కూడా అవసరం లేదండి, మనం ఫుడ్ తీసుకోవచ్చు. మేమైతే చిన్నప్పుడు అలానే చేసేవాళ్ళం. అమ్మ వాళ్ళు ఏమి ఉపవాసం చేసేవారు కాదు. పొద్దున్న లేచి దేవుడికి దండం పెట్టుకొని సాయంత్రం అయ్యేసరికి ఇల్లు కొంచెం నీట్గా చేసేసుకొని ఒత్తేసి బయట ముగ్గులు పెట్టుకొని ఇలా పీట పెట్టేసి ఇలా చేసేవారండి. చక్కగా చేసేవారు. అప్పుడైతే 9 తాంబూలాలు 9 ఇంట్లోకి ఇచ్చేవారండి. ఇప్పుడు ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు ఏమనుకుంటారో, అంటే త్రినాథ స్వామి పూజ అంటే ఏంటి అని అడుగుతున్నారు. అంటే కొంతమందికి తెలీదు ఈ పూజ అనేది, కొంతమందికి తెలియదులేండి. నేను ఫేస్ చేశాను, చాలా మందికి తెలీదు. మ్యాక్సిమం శ్రీకాకుళం, వైజాగ్ వరకే తప్ప అటువైపు తప్ప ఇటువైపు అయితే ఎవరికీ తెలియదండి. ఇప్పుడు యూట్యూబ్ రావడం అందరికీ అన్నీ తెలిసేయాలండి. ఈ యూట్యూబ్ దయ వల్ల చెప్పాలంటే చాలామంది పూజలు చేసుకుంటున్నారు. అందులో నేనొక్కదాన్ని లేండి. త్రినాథ స్వామి పూజ అంటే ఓకేలేండి, నాకు ముందు నుంచే తెలుసు, చిన్నప్పటి నుంచే. బట్ మిగతా పూజల గురించి అయితే నాకు అంత అవగాహన ఏమీ లేదు. మమ్మీ వాళ్ళని చూసి కొన్ని ఎక్కువ దొడ్డమ్మ అక్క వాళ్ళని చూసా నేర్చుకున్నాను. తర్వాత యూట్యూబ్ మహిమ కదా అన్నీను. ఆ రోజుల్లో ఇలాంటివి ఏవి యూట్యూబ్లో ఏమీ ఉండేవి కాదండి, అన్నీ పద్ధతిగా చేసేసుకుండేవారు. ఇప్పుడంటే డెకరేషన్ అని అవి ఇవి ఖర్చు ఇవన్నీ చాలా ఎక్కువైపోతున్నాయిలేండి. అప్పుడు ఇవేమి ఉండేవి కాదండి. ఏమీ తెలియనప్పుడే మా మమ్మీ వాళ్ళైతే చక్కగా చెరువు దగ్గరికి వెళ్ళి మట్టిని తెచ్చి 9 ప్రమిదలు చేసేసి అక్కడ స్వామివారికి పెట్టి 9 తాంబూలాలు ఇచ్చి మా అన్నయ్యని పిలిపించి మొత్తం ఆ త్రినాథ స్వామి వారి కథ ఇవన్నీ చదివిపించేవారండి. నెక్స్ట్ డే ఏంటంటే చక్కగా ఆకులు అవన్నీ తీసేసి నెక్స్ట్ ఆ నీళ్ళంతా ఒక బిందులో వేసి మాకు నాగవల్లి అంటారు కదా, ఏరు ఉంటుంది దగ్గరలో, దాంట్లో వేసేవారు. ఇప్పుడేమో ఈ నీరుని పట్టుకొని వెళ్ళి మేము సింక్లో పడేసుకుంటున్నాం. ఏం చేస్తాం చెప్పండి, చెట్టుకి వేద్దామనే భయమే, ఎందుకు అన్ని నీళ్ళు పోస్తున్నారు అని అంటారు. సిటీలో ఇంకా తప్పదులేండి. ఇంకా కొన్ని ఎలా ఉంటుందంటే ఊరు కాని ఊర్లో ఉన్నాం అనే ఫీలింగ్ వచ్చేస్తుందండి కొన్ని ప్లేసుల్లోలేండి, కొన్ని దగ్గరలో కాదు. అంతెందుకండి, వినాయకుడికి పూజ చేసేటప్పుడు గరిక కూడా మాకు దొరకడం కష్టం అవుతుంది. కొనుక్కుంటే అది గరిక కాదండి, ఏదో గడ్డి లాంటిది ఇస్తున్నారు, అది గరిక కాదు అని నేను, మా వారేమో ఇదే గరిక అని, మా ఎదురు ప్రతిసారి దానిపైన పెద్ద ఇష్యూవే జరుగుతూ ఉంటుంది. కింద గరికున్నది తీసుకుందామంటే కుక్కలన్నీ పాడు చేస్తాయండి. తెలియకపోతే ఓకే, కానీ తెలిసి తెలిసి తీసి పూజ చేయలేము కదా. అండ్ ఏంటంటే వర్షం పడితే చాలు మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా అక్కడే స్టాక్ అవుతుంది. ఇంకా నాకు ఎందుకో మనసు రాదండి, గరిక లేకుండానే పూజ చేసుకోవచ్చు కానీ ఇలాంటి గరిక పెట్టకూడదు కదా అని మనసులో అదొక ఇది ఉంటుందండి. ఇంకా అంత అనుమానంతో అంటే పూజ చేయకూడదు, ఎందుకో తెలీదు నాకైతే అట్లా అనిపిస్తుందండి. అందుకే అనిపిస్తుంది కొన్నిసార్లు కొన్ని కాంప్రమైజ్ అయిపోవాల్సి వస్తున్నది. సో ఫైనల్గా అయితే ఈ కార్తీక మాసంలో ఈ ఆదివారం అయితే నేను పూజ చేసుకున్నాను. స్వామివారికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి తెలుసా అండి, ధూపం. త్రినాథ స్వామి వారికంట ధూపం అంటే చాలా ఇష్టం అంటండి. గంజాయి ధూపం అంటే అతనికి చాలా ఇష్టం అంట. ఇప్పుడు మనం గంజాయి అంటే తేలేంలేండి కదా, అందుకని నేను ఇంకా ధూప్ స్టిక్తోని ధూపం అయితే వేసేసాను. ఇంట్లో అయితే చాలా ప్రశాంతంగా ఉంది, నాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మీ అందరికీ అయితే నేను చెప్పే పూజ అర్థమై ఉంటుందనే నేను అనుకుంటున్నాను. సో అందరూ చేసుకోండి. చాలా సింపుల్ పూజ, చాలా చిన్నదండి. పెద్దగా ఖర్చు పెట్టేన ఏం అవసరం లేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీంట్లో నాకు ఏం ఖర్చు అయ్యింది చెప్పండి. మహా అయితే ఒక 2 డజన్ల అరటిపళ్ళు, పువ్వులకే కొంచెం ఖర్చు అండి, మిగతాది ఏమీ లేదు. అంతా సింపుల్గానే చేసుకోవచ్చు, పెద్ద ఖర్చు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. I hope మీ అందరికీ కూడా నా పూజ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దీంట్లో ఏమైనా రాంగ్ చెప్పుంటే I'm extremely sorry. మీకు అంటే మీ ఇంట్లో కూడా ఎలా త్రినాథ స్వామి వారి పూజ చేసుకుంటారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నేనేమైనా రాంగ్గా చెప్పుంటే, అంటే నేను చేసే పూజలో ఏదైనా మిస్టేక్ జరుగున్నా సరే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you very much for watching my videos.